Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Megastar Chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. సంక్రాంతికి వస్తున్నాం హిట్ తర్వాత మళ్ళీ అలాంటి బ్లాక్ బాస్టర్ కొట్టాలని అనిల్ రావిపూడి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఇప్పటికీ స్క్రిప్ట్ స్క్రిప్ట్ పూర్తి చేశారు. సెకండ్ హాఫ్ను కాస్త బెటర్ చేసే పనిలో ఉన్నారని వార్తలు వచ్చాయి. కానీ అది కూడా పూర్తయినట్లు సమాచారం. ఇక ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా దాదాపు ఫైనల్ అయింది. అయితే నయనతార హీరోయిన్గా ఎంపికైన విషయంపై అనేక చర్చలు జరిగాయి. ఆమె ఏకంగా పద్దెనిమిది కోట్లు హీరోయిన్గా నటించడానికి డిమాండ్ చేసినట్లు వార్తలు కూడా వచ్చాయి. చివరికి సినిమా టీం పన్నెండు కోట్లు ఇచ్చేందుకు సిద్ధమైంది అని కూడా అన్నారు. అయితే ఇదంతా కేవలం ప్రచారమే అని తెలుస్తుంది. అయితే నయనతార కేవలం ఆరు కోట్లు మాత్రమే ఇవ్వబోతున్నారని సమాచారం. లేటెస్ట్గా ఆమె కోసం అనిల్ రావిపూడి చెన్నై బయలుదేరి వెళ్ళారు. అక్కడ ఒక అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ వీడియో షూట్ చేసినట్లు తెలుస్తుంది. షూటింగ్ ప్రారంభానికి సంబంధించి ఆమె చేత వీడియో రిలీజ్ చేయిస్తారని టాక్. ఇంకా ఈ నెల ఇరవై రెండున ఈ సినిమా షూటింగ్ ప్రారంభించబోతున్నారు. ఒక సాంగ్లో పాటు కీలకమైన సీన్స్ కూడా షూట్ చేయబోతున్నారు అనే టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా ఈ సినిమాపై ఫైన్ స్క్రీన్ బ్యానర్పై సాహు సాహు గరికపాటితో చిరంజీవి కుమార్తె సుష్మిత కొణిదెల గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ బాన బ్యానర్గా నిర్మించబోతున్నారు ఈ సినిమాని. చూడాలి మరి ఎలా ఆడుతుందో.